జగనన్న జెండా బట్టి అభయమిచ్చే అబ్బయ్యన్నా, denduluru బంధువులా ఎదిగాడు మన అబ్బయ్యన్నా. మన కష్టాలు కన్నీళ్లు తెలిసిన నాయకుడు, మన చీకటిని చీల్చేటి వెన్నెల ఈ సేవకుడు. అన్న అంటే నేనున్నానని ఉంటాడు మన వెంట. జై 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 అబ్బయ్య చౌదరన్నా, సంక్షేమంలో సాటి లేని నాయకుడే నువ్వన్నా. ఇప్పటిదాకా చేసిన మేలును గుర్తు చేసుకోండి, అబ్బయ్యన్నకు జయ్యని ఫ్యానుకు ఓటేద్దాం రండి. జగనన్న జెండా బట్టి అభయమిచ్చే అబ్బయ్యన్న, denduluru బంధువులా ఎదిగాడు మన అబ్బయ్యన్న. జనం కోసమే తప్పించేటి యుద్ధ వీరుడు రా అన్నా, విలువలతోటి ప్రజాసేవకై వచ్చిన గనుడన్నా. ఆపద అంటే గుర్తొచ్చేటి మొదటి పేరు అన్నా, మన రేపటి భవితకు బంగారు బాటలు వేసే పెద్దన్నా. ఉద్యమించు రుద్రుడురా.
ఈరోజు ఈ denduluru నియోజకవర్గంలో ysr congress party జెండా ఎగరబోతోంది. ముప్పై వేల పైచిలుక మెజార్టీతో నేను కైవసం చేసుకోబోతున్నా. నేను ఒకటే కోరుతున్నా, ఈరోజు వచ్చేటువంటి మెజార్టీలో వడ్డీగూడెం కూడా భాగస్వామి అవ్వాలా లేదా అనేది మీరు మీ పెద్దలు ఆలోచించుకోండి. ఈరోజు తప్పకుండా ఈరోజు ఈ ఐదు సంవత్సరాలు మీకు మంచి చేస్తూ ముందుకు వెళ్ళాను. ఇక్కడికి వచ్చినప్పుడు ఓవర్ హెడ్ ట్యాంక్ సమస్య ఉంది అంటే నేను జడ్పీ చైర్మన్ గారు నాయకులందరూ మాట్లాడుకుని ఇప్పుడు ఓవర్ హెడ్ ట్యాంక్ పూర్తి చేపిస్తూ ఉన్నాం. చేపిస్తామా లేదా? చేపిస్తున్నామా లేదా? అయిపోయిందా? రెడీ కూడా అయిపోయింది ఓవర్ హెడ్ ట్యాంక్. మీరు రోడ్డు అడిగారు, మీరు నాకు తెలీదు గతంలో ఎప్పుడా రోడ్డు పోసారు. ఈరోజు చక్కగా ఈరోజు మీకు రోడ్డు పోసామా లేదా తల్లి? ఒక పక్క పోసామా లేదా? పోసామా లేదా? లాస్ట్ టైం వచ్చినప్పుడు నేను చెప్పా, తప్పకుండా మళ్ళీ నేను ఈ గ్రామం వచ్చేసరికి మీరు ఇక్కడ మొదలెడితే ఎక్కడా గొయ్యి లేకుండా మిమ్మల్ని పెదపాడు పంపించే బాధ్యత నేను తీసుకుంటానన్నా. అలాగే ఇప్పుడు రోడ్డు వచ్చిందా లేదా? వచ్చిందా లేదన్నా? ఈరోజు బట్టల్లోకి జగనన్న సంక్షేమం వేసే సంక్షేమం ఆగకూడదు అంటే మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయాలి అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. మన ఎన్నికల గుర్తు మన ఎన్నికల గుర్తు జై జగన్, జై జగన్, జై
చేసిన మేలును గుర్తు చేసుకోండి, అబ్బాయి అన్నకు చెయ్యని ఫ్యానుకు ఓటేద్దాం రండి. జగనన్న జెండా పట్టి అభయమిచ్చే అబ్బాయి అన్న, denduluru బంధువులా ఎదిగాడు మన అబ్బాయి అన్న. denduluru జనమందరూ జయ్యని ముందుకు వచ్చారు, పెదవేగి అబ్బయ్యన్నకు ఘనహారతులిచ్చారు. పెదపాడు జనమందరిలో ఒక యుద్ధ స్ఫూర్తి రగిలే, eluru రూరల్ ఏకమ్మయ్యి అన్న వెంట కదిలే. ఇటుక ఇటుకను పేర్చుకుంటూ మన కోసం ఇల్లే కడుతున్నాడు, మాయగల్ల మాటలనే నమ్మి యాగం కావద్దంటున్నాడు. జగనన్న చేసిన సంక్షేమం మన కళ్ళ ముందు.
గుడిపాడు. మంచి ఉత్సాహంగా ఉంది వాళ్ళు. మూడు పర్యాయాల దగ్గర దగ్గరగా ఈ గ్రామంలో ప్రతిపక్షాలకు అవకాశం ఇచ్చారు. యాభై ఓట్ల మెజార్టీ ఎంతో ఇచ్చినట్టున్నారు. అదేమి మేము ఎప్పుడు కూడా మనసులో పెట్టుకోవాలి. ఎందుకంటే ఈరోజు మెజారిటీ వచ్చిన గ్రామం మాకు ఒకటే, మెజారిటీ రాని గ్రామం ఒకటే. నా పక్కనున్న ప్రభాకర్ అన్నకి నేనే శాసనసభ్యుడిని, దుగ్గిరాల్లో ఉన్న ప్రభాకర్కి కూడా నేనే శాసనసభ్యుడిని అని పనిచేస్తున్నాను. ఈ గ్రామంలో ముఖ్యంగా నువ్వు వచ్చినప్పుడు చూస్తే చాలా విషయాల్లో ఈ గ్రామం నేను తిరిగినప్పుడు నిజంగా మూడు సార్లు అవకాశం ఇచ్చారే, అవకాశం వాళ్ళు వాడుకున్నారే, ఎప్పుడు కూడా మరి ఎందుకు ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయలేదు అనిపించింది. ఎందుకంటే నేను గ్రామంలో గడప గడపకి తిరిగినప్పుడు ఉన్న వాళ్ళకి ఇల్లున్నాయి, ఉన్న వాళ్ళకి ఇల్లున్నాయి. చాలా మంది మూడు నాలుగు కుటుంబాలు ఒకే ఇంట్లో ఉండేటువంటి పరిస్థితి. గుడిపాడు గ్రామంలో ఇళ్ల స్థలాలు లేవు. ఎప్పుడన్నా పొలం కొన్నారా బాబాయ్? పెద్ద ఆయన ఎప్పుడూ కొనలేదని చెప్పారు. చెప్పినప్పుడు నేను ఒకటే అనుకున్నా, ఎట్టి పరిస్థితుల్లో ఈ గ్రామంలో మొదటి విడత ఇళ్ల స్థలాలు ఇవ్వాలనుకున్నా. మా పార్టీ అధ్యక్షులతో కూడా మాట్లాడాను, ఇక్కడ పార్టీ అధ్యక్షులతో అందరితో మాట్లాడినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించి రెండు ఎకరాలు కొన్నాం మనం, ఎకరంన్నర పొలం కొని దగ్గర దగ్గరగా వంద మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చినటువంటి ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వం కాదా అని చెప్పి ఈరోజు అడుగుతూ ఉన్నా.